ఓ విపరీతంగా గుళ్ళు కట్టాడు మమ్మల్ని వచ్చి ప్రతిష్ట చేయమన్నాం ఇక్కడ ఎన్ని గుళ్ళకి పెడతాం ఎన్ని ఊళ్ళు పెడతామమ్మా ఎక్కడి నుంచి రావంటే కోపాలు వస్తున్నాయి మధ్యన మా పక్క ఊరు వచ్చారని మా ఊరు ఇది ఎక్కడ గొడవ మీ పక్క ఊళ్ళో ఒకటి క్యాన్సర్ వచ్చింది నీకు వచ్చింది ఊరుకుంటావా ఏ అది అడగలే పక్క ఊరు వచ్చారు ఈ ఊరు వచ్చే నీ తిరుగుతావు అమ్మా పెళ్ళం పిల్లలు వద్దా సంసారం వద్దా ఇంకా రావంటే నిందలు నిష్ఠూరాలు క్యాస్ట్ ఫీలింగ్స్ వంద రకాలు అంట కట్టేడు ఇక్కడ మేము మేము మనుషులమే అంటే మేమేమి ఇబ్బంది పడడం లేదమ్మా లక్షలు ఉన్నాయి హాయిగా ఉన్నామమ్మా నాకేమో మొహమాట లేదు నాకు ఇవ్వకండి మా పేరు మీద పేదవాళ్ళకి ఇవ్వండి దేశంలో పేదరికం అలాగే ఉంది స్వాతంత్రం వచ్చిన రోజుల్లో ముప్పై శాతం ఎనభై ఎనభై శాతం మంది పేదవాళ్ళ ఆశ్చర్యం ఏంటంటే ఈ మధ్యనే రిపోర్ట్ బయటపడింది ఇప్పుడు కూడా ఎనభై శాతం మంది పేదవాళ్లే దేశం ఏమైపోయింది దేశం ఏమైపోయింది మొత్తం ధనవంతులు ఇంకా ధనవంతులు అవుతూ ఉంటారు పేదవాళ్ళు ఇంకా పేదవాళ్ళు అవుతూ ఉంటారు మేము మాత్రమే నీతి వాక్యాలు చెబుతూనే ఉంటాము ప్రాణం విసిగిపోతుంది ఒక్కోసారి నాకు ఎవ్వరికీ పట్టనప్పుడు దీనికి విధానాలు చేస్తే లేని వాడికి చేయండి ఉన్నవాడికి ఎందుకండి మన మేనత్త కూర్చుని పడిచి పెద్ద చీర పడతాం అది దానికి అప్పటికే మూతి పెద్దాపురం వైపు తిప్పుతుందమ్మా ముద్దాపురం వైపు నీకు నచ్చదని ఎందుకంటే అది నీకు ఆడపడచ్చు మేనత్త కూతురు దాంకా ఇంట్లో పేదవాళ్ళకి ఇచ్చే పని మనిషికి ఇచ్చేయి నీ దగ్గర ఉండే పేదవాళ్ళకి ఇచ్చే సుఖంగా కట్టుకుంటా ఇదే శాస్త్రం ఇదే సంప్రదాయం త్యాగం చేయకపోతే ఏది రాదు మనకి అందుకని అటువంటి సంప్రదాయాలనో చెబుతున్నట్టు ఇక్కడ వాళ్ళ క్వశ్చన్ నేను జ్ఞానదీపం పెడతా అంటే భక్తి వైరాగ్యం అనే ప్రేమిద ముందు వైరాగ్యం ఉందా అదే ప్రమిద తర్వాత భక్తి ఉందా అదే నూనె తర్వాత ఒత్తి త్రివర్తి సంయుక్తం త్రివర్తి అంటే సత్వగుణం రజోగుణం గుణం మూడు కలిపాయి మూడు కలిపిన ఈ జీవితాన్ని మూడు కలిసి పుట్టిన ఈ శరీరాన్ని మూడు కలిసి పుట్టిన ఈ మనస్సుని జీవి దేవుడి ముందు దీపంగా వెలిగించాలి జీవితాన్ని అది దీపం అది దీపం అది జ్ఞాన సాధ్యం త్రివర్తి సంయుక్తం బంధి ప్రియం అది కూడా ఇష్టమై చేయాలి అయిష్టంతో బాధపడుతూ కాదు ఇక్కడ అప్పుడు త్రైలోక్యతి తిమిరాపక నీలో ఉండే సత్వపరమైన మాయ రజోపర రజఃపరమైన మాయ తమఃపరమైన మాయ మొత్తం పోతాయి అప్పుడు మనం శాశ్వతంగా మిగలగలుగుతాం ఖచ్చితంగా అలాగే మరొక మాట మనం చెప్పుకోవలసింది విశ్వరూప సందర్శన తత్రైకస్తం జగత్కృష్ణం విశ్వరూపాన్ని చూసినప్పుడు అర్జునుడు ఏం చూశాడో చెబుతున్నారు ఇక్కడ శంకరాచార్య అద్భుతమైన భావంతో ఉపనిషత్ శ్లోకాన్ని ఒకదాన్ని ఉదాహరిస్తా ఆ విశ్వరూపం మనం కూడా చూడవచ్చు నిజానికి ప్రతి క్షణం మనం విశ్వరూపాన్ని చూస్తూనే ఉన్నాం భావన చేయడం లేదు అంతే తేడా మనం చూస్తున్నది విశ్వాన్ని అనుకోవడం లేదు మనం అనుకోమని చెప్పారు ఆయన తత్రైకస్తం జగత్కృష్ణం ప్రవి ప్రవిభక్తం అనేకత అపశ్యదేవదేవస్య శరీరే పాండవస్తా విశ్వరూప సందర్శన యోగంలో పదకొండో అధ్యాయం తత్ర ఏకస్థం జగత్ జగత్కృశ్రం కృష్ణుడిని అర్జునుడు చూస్తుంటే కృష్ణుడు విశ్వరూపం చూపిస్తే ఎలా ఉంది అంటే జగత్కృశ్రం ఈ జగత్తు మొత్తం ఒక్కచోటే ఉన్నట్టుగా ఉందట ఏకస్థం కానీ ప్రవిభక్తం అనేకథ విభాగాలు మాత్రం అనేకం కనబడుతున్నాడంటే అర్థమైపోతుందా అర్థమవుతాం జగత్ అంతా ఒక్కటే ఊరికే విభాగాలు ఉన్నాయి అంతే జగదీశ్వరుడు కూడా ఒక్కడే నిజానికి జగదీశ్వరుడు జగత్తు కూడా ఒకటే లోపల ఉండే మనస్సు వేరు మన శరీరం వేరు కాదు కదండి అలాగా పరమేశ్వరుడు ఈ ఈ పరమేశ్వరుడు యొక్క శరీరమే ఈ విశ్వం ఇక్కడ దేవుడికి శరీరమేది ఏంటి ఒక విగ్రహం కాదు ఒక రూపం కాదమ్మా అది ఉపాసకాణం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన అచన్మయస్ అద్వితీయస్ చిత్కళస్ అశరీరిన ఉపాసకాణం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన శాస్త్రమే చెప్పినమాట చిన్మయుడు చిత్కళారూపుడు అయినటువంటి భగవంతుడికి రూపకల్పన ఎందుకు జరిగింది అంటే ఉపాసకాణాం కార్యార్థం పూజించాలంటే ఏదో ఒకటి ఉండాలా వద్దా ఆరాధన చెయ్యాలా వద్దా ఎదురుగా కనపడాలా వద్దా మన మనిషి మన అబ్బాయి అంటే ఎక్కడో ఉంటే అలాగంటే ఎదురుగా కనపడితే ఎంత సంతోషిస్తాం గరికపాటి నరసింహరావు గారు మాలాంటి ప్రవచనకర్తలు మీరు టీవీలో చూస్తున్నారు టీవీ దాకా ఎందుకంటే మీ చేతిలోనే ఉన్నాను నేను ఎప్పుడూ ఆ ఫోన్ వాడాలా కానీ భగవంతుడి దేవాల అందరి ఫోన్లోనూ నేనే ఉన్నాను ఎవడు పోనీలా టెక్కమండి ఒక్క తక్కువ మన ఒక్కన వస్తున్నాం కదా మరి అక్కడ చూసిన వాళ్ళు చూసినట్టు ఉండకుండా ఇక్కడికి ఎందుకు వచ్చారండి పని లేక ఎదురుగా ఉండాలి లైవ్ లైవ్ ఇది ఒకటి ఉంది కదా ఈ లైవ్ కాంక్ష భగవంతుడికి రూపకల్పన చేసి ఉపాసకాణం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన మన కా కరీంనగర్లో మాట్లాడితే మూడు వేల ఐదు వందల పైన జనం తప్పించుకురావడానికి నేను నమస్కారం పెట్టి బాబు నన్ను ఇంటికి వెళ్ళిన ఉంటే రేపు మళ్ళీ నేను వేరే విజయవాడ వెళ్ళాలి అని ఎస్ఐ గారు సిఐ గారు ఇద్దరిని పెట్టుకుని ఇటు ఆరుగురు ఇటు ఆరుగురు ఉంటే వాళ్ళ మధ్యలోంచి బయటపడ్డాను నేను అంత ప్రమాదమైంది వచ్చేసారు జనం విపరీతంగా కార్యకర్తలు ఏమో మూడు వందల మందికి సరిపడే హాలు బుక్ చేశారు మూడు వేల మంది జనం వచ్చారు మేము ఊహించలేదండి అన్నారు నాకు తెలుసులోనే నేను చెప్తే బాగుండదని నేను చెప్పలేదు అన్నా నేను అనుకున్నాను రోజు చూస్తున్నారు స్మార్ట్ ఫోన్లో చూస్తున్నారు టీవీల్లో చూస్తున్నారు మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చారండి ఎదురుగా చూడాలి అస ఆనందం ఎదురుగా నన్ను ముద్దెట్టుకున్నావో కగుదలిదించుకున్నావా నేను దూరంగానే వెళ్ళిపోయాను కదా అయినా అదో సంతోషం ఉందా లేదా మానవ మాతృలమైన మా విషయంలో ఇంత సంతోషం ప్రత్యక్షంగా చూడడంలో ఉంటే పరమాత్మ విషయంలో ఎంత ఉంటుందండి ఎంత ఉంటుందండి ఎంత ఉంటుందండి అందుకని భగవంతుడు రూపం ధరించాడు ఉపాసకాణం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన ఆ రూపకల్పనగానే మనం దాన్ని భావించాలి కానివ్వండి రూపాన్ని పట్టుకుని వెళ్ళాడకూడదు ఇక్కడ మేము కనపడగానే కనపడ్డారు చాలు లేనుకోవాలి కానీ పంచకుడు గండుబాబుకుడు రాగస్తే ఇంటికి జరిగింది జరిగిందోసారి అలాగే విచిత్రం విజయనగరం దగ్గర సాలూరులో నేను మాట్లాడితే వేదిక దగ్గర చెప్పులు పెట్టామే చెప్పులు వేదిక మీరు రావు కదా అక్కడ పెట్టా ఇక్క రెండు గంటల శివతాండవ స్తోత్రం మీద మాట్లాడా రెండు రోజుల పాటు రెండో రోజులే బాగా జనం విపరీతంగా వచ్చారు సరే మామూలుగా కిందికి దిగేకి పెడితే నా చెప్పులు లేవు అక్కడ సరే నేను అనుకున్నా సహజంగా ఎవరో మా ఎవరు పట్టుకెడతారు నా చెప్పులు ఎవరు దొంగతనం చేస్తారండి అందుకని ఎవరో పాపం మారిపోయి ఉంటే మారిపోయి ఉంటే నేను అనుకున్నా వాడు చెప్పులు ఇక్కడ ఉండాలి కదా పోనీ వేసుకుని ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాను పరువు పోతుంది అయినా మరి ఏదో చెప్పులు ఉండాలి కదా ఇక్కడ పాపం ఎస్ఐ గారు ఒక ఆయన పక్క నుండి ఏమిటండి ఎలా జరిగింది అన్నాడు అరగంట అయింది నా చెప్పులు కానపట్ల ఎవరు చెప్పులు అక్కడ లేవు దాని బదులు ఉండాలి కదా పొరపాటు జరిగితే లేవు ఆయన నా కోసం పాపం అప్పటికప్పుడు దుకాణాలు తెరిపించి చెప్పులు లేవు కదా మీకు ఎందుకు ఊరుకోండి మేము కొట్టాం అని అక్కడ సాలూరులో దుకాణాలు తెరిపించి రాత్రి పది గంటల వేళ దుకాణం తీయించి పాపం చెప్పు లేవు అబ్బాయి చెప్పులు కొనండి చాలా నా వైరాగ్యం నాకు ఆయన చేత ఎక్కువ చెప్పు పెద్దవి కొనిపించుకోకూడదు అబ్బాయి చెప్పులు కొనండి అంతకంటే వద్దండి ఇంటికి వెళితే నేను కొనుక్కుంటానులేండి అని ఆయన ఏదో ఇచ్చా పది రోజులకి నాకు ఉత్తరం వచ్చిందమ్మా ఆశ్చర్యపోయాను నేను అభిమానానికి ఒక అభిమాని సాలూరు అని రాసి అయ్యా మీకు సంబంధించిన ఏదో ఒక వస్తువు నా ఇంట్లో ఉండాలని నేను భావించా అందుకని చెప్పులు పట్టుకెళ్ళా నన్ను మన్నించను నీ ఇల్లు బంగారం కానీ కంకణం పట్టుకెళ్ళేది సంతోషం అనుకున్నాను అభిమానం ఈ రకంగా కూడా ఉంటుంది అన్నమాట ఇది చెప్పుకొనదగిన కొనదగిన అభిమానం ఇది నిజంగా మామూలు అభిమానం కాదు చెప్పుకొనదగిన అభిమానం ఏదో ఒక వస్తువు మా ఇంట్లో ఉండాలని నాకు పిచ్చండి మీరంటే ఇలాగా అందుకని నేను ఏం దొరకలేదు అవి దొరికే పట్టుకెళ్ళిపోయాను నాకు ఉత్తరం విషయం మళ్ళీ ఏమైనా మాట్లాడదామంటే అందులో అడ్రస్ లేదు ఒక అభిమాని సాల్వ్ అంతే ఇప్పటికి వాడి కనపడతాడేమేమో చూస్తున్నాడు నేను ఏం లేదు నా చెప్పులు నాకు దొరికితే అంతకంటే దేవుణ్ణి గురించి మాట్లాడే వాళ్ళ విషయంలో ప్రజలకింత భక్తి ఉంటే దేవుడి మీద అంటుంటుండి ఆశ్చర్య ఆలోచించండి అందుకోసం విగ్రహారాధన అందుకోసం దేవాలయ వ్యవస్థ అందుకోసమే భగవంతుడు యదా యథాయదాకి ధర్మశగ్గలా నిర్భవతి భారత అభ్యుద్ధాన అధర్శ్చి చదాత్మానం ఈ ఈ అనంతకోటి ప్రజా సముదాయం యొక్క ప్రేమను తట్టుకోలేక ఆయన వైకుంఠాన్ని విడిచిపెట్టి లక్ష్మీదేవిని కూడా విడిచిపెట్టి పది అవతారాలు ఎత్తాడమ్మా మహావిష్ణువు మన మీద ప్రేమతో మన మీద ప్రేమతో మన మీద ప్రేమతో ఇంతగా ఏడుస్తున్నారు జనం నన్ను చూడడానికి ఏదో రకంగా వాళ్ళకి కనపడేలా చేద్దాం లేకపోతే కృష్ణుడిగా పుట్టి సుఖపడ్డా రాముడుగా పుట్టి సుఖపడ్డా ఏమి సుఖపడ్డాడమ్మా ఆయన ఏ అవతారంలో సుఖపడ్డాడు మనం సుఖపడిన సుఖాలు కృష్ణుడికి లేవమ్మా రాముడికి లేవమ్మా పుట్టింది మొదలు నానా బాధలు పడ్డా ఇంకా రాముడైతే కనీసం ఏదో ఎదిగే వరకు ఓ పాతికేళ్ళు సుఖంగా ఉన్నాడు కృష్ణుడు పుట్టిన దగ్గర నుంచి గొడవలే పోనీ ఆ గొడవలు ఇప్పుడు కాదు ఆయన వెళ్ళిపోయే వరకు చెట్ట చివరి మొత్తం యుద్ధం అయిపోయే కూడా కొడుకునే కొడుకునేవనలేక నువ్వు చేసావు నువ్వు చేసే యుద్ధంలో కృష్ణుడికి శాపం ఇచ్చింది ఏమనాలండి జీవుళ్ళని ఎప్పటికీ జీవుడికి దేవుడు అర్థం కాదు నీ కొడుకును నువ్వు గడుపు చేసుకున్నారా కృష్ణుడిని అంటారా అన్యాయంగా అయినా పరమాత్మ కొంగు పెట్టి అమ్మా నేను భరిస్తాను తల్లి నీ పాతిచ్చే శక్తి నాకు తెలుసు పాండవుల్ని ఏమీ అనద్దానండి అది భక్తపరాయణత్వం అది భక్తపరాయణ ధర్మరాజు నేను అనర్థమ్మా నేను భరిస్తాను నేను భరి దిక్కుమార్ని సావు చావమన్నావు కదా అలాగే చచ్చిపోతా నా వంశం అంతా పోతుందన్న కదా పోనీ ఏం పర్వాలేదు నేను అన్నీ భరిస్తా పాండవుల్ని మనకు పట్టుకుంటే అలా పట్టుకుంటాడండి దేవుడు భక్తపరాయణుడు అంటే అంతే లెక్క మన కష్టాలు ఆయన పడతాడు మన రోగాలు ఆయన పడతాడు మన యోగక్షేమాలన్నీ ఆయన చూసుకుంటాడు సందేహమే లేదు అందులో ప్రతి ప్రతి చరిత్ర ఉదాహరణ ఆధునికంగా కూడా ఉంటాయి మీరు వెతుక్కుంటే అంత భగవంతుడి కృప ఉండదు అందుకని వాళ్ళ కోసం నేను ఏమైనా చేస్తాను అన్నాడు అటువంటిది విశ్వరూపం చూపించడం అంటే ఇక్కడ శంకరాచార్య ఏం చెబుతున్నారో వ్యాఖ్యానం గమనించండి చోట జగత్తు ఉన్నట్టుగా అర్జునుడికి కనపడింది నిజానికి అర్జునుడు దృష్టి మారింది కానీ కృష్ణుడు యొక్క రూపం మారలేదు గమనించండి అర్జునుడు అంతవరకు విశ్వంలో ప్రతిదాన్ని వేరువేరుగా చూడడం మొదలుపెట్టాడు ఇక్కడ అన్నీ కలిపి ఒక్కటిగా చూస్తున్నాడు అంతే తేడా అంతేగా కృష్ణుడు శరీరం పెరిగిపోయి ఓ పది ఎకరాలు ఆక్రమించేసి ఇక్కడ శివుడు తలకాయ అక్కడ బ్రహ్మ తలకాయ అందులో మళ్ళీ నాలుగు చిన్న తలకాయలు ఓ పక్క దేవి అందులో పెద్ద వీణ ఇదంతా ఉంటే క్యాలెండర్ అంటారు దాన్ని సినిమా అంటారమ్మా విశ్వరూపం అనరు క్యాలెండర్లో విశ్వరూపం మీరు గమనించండి భగవద్గీత ఉన్న చోట కింద గుర్రాలు ఉంటాయి చిన్న కుష్ణుడు ఉంటాడు ఇలాగా చిన్న అర్జునుడు ఉంటాడు పై వె వెనకాల విశ్వరూపం ఉంటుంది కదా మీరు గమనించండి ఇరవై తలకాయలు ఉంటాయి విశ్వరూపంలో ఇరవై ఉంటాయా వాట్ అబౌట్ ట్వంటీ వన్ విశ్వరూపం అంటే ఇరవై ఉంటాయా విశ్వమూర్తిర్ దీప్తమూర్తి రవ్యవ్యక్ అనేకమూర్తి రవ్యక్త శతమూర్తి శతాన ఏ కోత్పదను విశ్వమూర్తి మహామూర్తి దీప్తమూర్తి అమూర్తిమాన్ ఈ విశ్వమే ఆయన మూర్తి అంటే మనం విశ్వరూపం అంటే ఎలా గ్రహించాలి ఇప్పుడు ఈ క్షణంలో కూడా నేను విశ్వరూపాన్ని దర్శిస్తున్నా ఈ క్షణంలో కూడా మీరందరూ విశ్వరూపాన్ని దర్శిస్తూ ఉన్నారు అనేక బాహు ఉదరవక్త నేత్రం పశ్యామి త్వము సర్వతో అనంత రూపం నా అంతం నా మం నా పునస్థవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప మీ రూపంలో అనేక బాహువులు కనపడుతున్నాయి అనేక ఉదరాలు కనపడుతున్నాయి అనేక ముఖాలు కనపడుతున్నాయి అనేక నేత్రాలు కనపడుతున్నాయి ఇప్పుడు గమనించండి నాకు మీ అందరి నేత్రాలు అనేకంగా కనపడుతున్నాయా లేదా అనేక ముఖాలు ఉన్నాయా లేదా అనేక బాహువులు ఉన్నాయా లేదా అనేక పాదాలు ఉన్నాయా లేదా ఇది అంతా ఒక్కటే రూపమని భావించిన మానేసి ఏ అజ్ఞానంలో ఉన్నాను వీరెవరో నాకు భార్య వారెవరో తల్లి వారెవరో తమ్ముడు వీరెవరో పరాయి వాడు ఎవరో కెమెరా మనిషి ఈ భావనలో ఉన్నాం ఈ భావన వదిలేసి మొత్తం అంతా సర్వమున్నతని దివ్య కళామయమంసు అని భావించగలిగితే విశ్వం విష్ణు విశ్వం విష్ణుహు విశ్వం విష్ణు విశ్వమే విష్ణువు